హలో అండి, welcome to intiruchulu by Raji. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినే చికెన్ ఫ్రైడ్ రైస్ అదే టేస్ట్ ఇంట్లో వచ్చేట్టు ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీలో నేను మీకు చూపించబోతున్నాను. ఇలానే కరెక్ట్గా ఫాలో అయితే పక్కా టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చండి ఇంట్లోనే. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. దానిలో 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, ఇంకా హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, పావు స్పూను మిరియాల పొడి వేసుకున్నానండి. ఇలా మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత 1 స్పూను నూనె వేసుకుందాము. 1 స్పూన్ నూనె కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనము 1 స్పూను మైదా పిండి ఇంకా 1 స్పూను కార్న్ఫ్లోరు, నేను రెండు మిక్స్ చేసి ఇలా వేసుకుంటున్నాను. 1 స్పూన్ మైదా ఇంకా 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఒక గుడ్డుని ఎల్లోతో పాటు పూర్తిగా ఎల్లో సొనతో పాటు వేసుకోవాలండి. ఇంకా దీనిలో 1 స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకొని చూసారు కదా, ఒక గుడ్డుని లోపల ఉన్న పచ్చసొనతో పాటు వేసేసుకొని నీట్గా ఇలా చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. లేదు టైం లేదంటే 15 మినిట్స్ అయినా సరే అలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తరువాత రైస్ వండుకోవడం కోసం నేను బాస్మతి రైస్ యూస్ చేశానండి. నేను 1.5 గ్లాస్ బాస్మతి యూస్ చేశాను. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని సోక్ చేసుకున్నాను. ఒక 15 నిమిషాలు, 15 నుంచి 20 నిమిషాలు సోక్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని చక్కగా ఆయిల్లో వేసేసుకొని ఒక 3 నిమిషాలు దాన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వండి. గరిటె పెట్టి కదపకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వండి. 3 నిమిషాల తర్వాత మనకి అవి పైకి ఆయిల్లో నుంచి ఫ్లోట్ అవుతాయి. అప్పుడు గరిటెతో కలుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను మిగతా చికెన్ అంతా కూడా ఇలానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒకసారి చికెన్ వేసాక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి మంచిగా జ్యూసీగా కూడా వస్తుంది చికెన్, చక్కగా లోపల కుక్ అవుతుంది. తర్వాత రైస్ కోసం నేను వాటర్ పెట్టేసుకున్నానండి. 2 లీటర్ ఆఫ్ వాటర్ వేసుకుని అందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువగా పెట్టుకుంటున్నాను. దీన్ని రైస్ ఉడికిన తర్వాత వాటర్ వంపేస్తాను. సో రైస్కి సరిపడా సాల్ట్ ఇంకా 1 స్పూను ఆయిల్ వేసుకున్నాను. నీళ్ళని మరగనివ్వాలండి, బాగా తెరల కాగనివ్వాలి. చూడండి, ఇలా తెరల కాగుతున్న నీళ్ళల్లో ముందుగా నేను నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ నుంచి 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నానండి బాస్మతి రైస్. అదంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని 80% వరకు రైస్ కుక్ కానివ్వాలండి. అంటే ఫ్రైడ్ రైస్కి రైస్ పొడి పొడిగా ఉండాలి కదా, 80% రైస్ కుక్ అయితే చాలు. ఇలా తీసి మెతిపినప్పుడు మనకి మెతుకు ఇలా విరిగితే సరిపోతుంది, మెత్తగా అయితే సరిపోతుంది. ఈ వాటర్ అంతా వంపేసి చల్లార్చుకోవాలండి దీన్ని.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేను కళాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దానిలోనే ఎగ్స్ని ఇలా 4 ఎగ్స్ని వేసేసుకున్నానండి. 4 ఎగ్స్ వేసేసుకొని దీన్ని మంచిగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఎగ్ నీచు వాసన లేకుండా ఉండడం కోసం. హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటే మనకి ఎగ్గు నీచు వాసన రాకుండా చాలా బాగా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలాగా కట్ చేసుకోండి, చిన్న ముక్కలుగా కాకుండా. చూసారా, ఇలా పెద్ద ముక్కలుగా ఉండేలాగా కట్ చేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అదే కళాయిలో నేను ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసిన ఆయిల్నే యూస్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను. చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్నే యూస్ చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు వెజ్జీస్ వేసేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వెజ్జీస్ వేసుకుంటున్నాను. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ఇంకా కొన్ని ఉల్లి పరకలు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వెజ్జీస్ని మనం 3 నుంచి 4 నిమిషాలు టాస్ చేసుకుందామండి. అంటే 50% అయితే చాలు. ఫ్రైడ్ రైస్లో మనకి వెజిటబుల్స్ బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. చక్కగా 50% మనకి ఫ్రై అయితే చాలు. ఇలా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోండి. ఫ్రైడ్ రైస్ ఐటమ్ ఏదైనా సరే చైనీస్ ఐటమ్స్ చేసేటప్పుడు మనము హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలి. వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పెద్ద పెద్ద కళాయిలు పెట్టి టాస్ చేస్తుంటారు కదండి, మనం మాత్రం ఇలా ఇంట్లో ఉన్న కళాయితోనే చేసుకుంటాం కాబట్టి చూసుకొని చక్కగా టాస్ చేసుకోండి. ఇలా వెజ్జీస్ మనకి 50% ఫ్రై అయితే సరిపోతాయండి. చూడండి, నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని 50% అయ్యేంత వరకు టాస్ చేసుకుంటున్నాను, అంటే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, అది వేసేసుకుందాము. వెజ్జెస్ ఫ్రై అయిన తర్వాత చికెన్ నేను పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్న వాటిని చిన్నగా కట్ చేసుకున్నాను. మీకు లేదు అలానే కావాలి అంటే పెద్ద పీసెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా చికెన్ అంతా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, అది కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇది ఒక్కసారి చికెన్ని వెజ్జెస్ని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని రైస్ యాడ్ చేసుకుందాము. రైస్ ఎప్పుడైనా పొలుగ్గానే ఉండాలండి ఫ్రైడ్ రైసులకి, మెత్తగా ఉంటే పనికిరాదు, అంతా ముద్దలా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. అందుకే మనం రైస్ని 70 to 80% cook చేసుకుంటే సరిపోతుంది. చూడండి రైస్ మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. లేదు మీరు అలా కాకుండా వాటర్ వేసేసి మామూలుగా వండాలి అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని వండుకుంటే పొడి పొడిగా వస్తుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా దీనిపైన వేసేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసుకుందాము. రైస్, ఎగ్, చికెన్ ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి ఇలా టాస్ చేసుకుందాము. చూసుకొని చూడండి, టాస్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇందులో మనం మిగతా మసాలా పౌడర్లన్నీ వేసేసుకుందాం. ఒకసారి టాస్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, ఇంకా 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాము.
1 స్పూన్ ధనియా పౌడర్, అర స్పూను జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. తర్వాత పావు స్పూను మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మళ్ళీ ఒక్కసారి రైస్కి చికెన్కి అంతా మసాలాలు పట్టేలాగా టాస్ చేసేసుకుందాము. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా మసాలాలు మొత్తం మిక్స్ అయ్యేలాగా టాస్ చేసుకోవాలి. ఇంత సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండి. స్ట్రీట్ స్టైల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని హ్యాపీగా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయొచ్చు. చక్కగా తక్కువ ఖర్చుతో ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. చూడండి, ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన కొన్ని ఉల్లి పరకలు వేసుకుందాము. స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఉల్లి పరకలు అంటే స్ప్రింగ్ ఆనియన్స్, అవి కూడా వేసుకొని ఒక్కసారి టాస్ చేసుకుందాము. ఇలా మిక్స్ అయిపోయిన దానిలో ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మళ్ళీ ఈ ప్రాసెస్ మీకు 2 to 3 minutes పడుతుందండి, అంతే. ఒకసారి అంతా మసాలాలు పట్టేసేలాగా మిక్స్ చేసుకోవడం. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా చక్కగా వేడి వేడిగా ప్లేట్లలో చికెన్ ఫ్రైడ్ రైస్ని సర్వ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకుందాము. సర్వ్ చేసుకునే ముందు ఉల్లి పరకలు వేసుకొని దానిపైన కొంచెం అలా లైట్గా నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ టేస్ట్తో చికెన్ ఫ్రైడ్ రైస్ని మనం ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. Please do subscribe my channel అండి. Thanks for watching.